అనా అనా
సంవత్సరం అయిపోయిందండి నా పెన్షన్. మా ఆయనకి వచ్చేదండి, నాకు రావట్లేదండి.
చనిపోయేదా? వస్తుంది, మే ఫస్ట్ తారీఖున వస్తుంది.
చనిపోయాడండి.
నువ్వు అసలు ఎవరిని అడగని అవసరం, మే ఫస్ట్ తారీఖు నీకు పెన్షన్ ఇస్తారు. అటువంటి అన్ని తొంభై తొమ్మిది
ఆయన నాకు వికలాంగ పెన్షన్ లేదు నాన్న.
పెట్టుకున్నావు నువ్వు.
పెట్టుబడి నాకు తెలియలేదు. మామూలు పెన్షన్.
నాలుగు వేలు వస్తుందా? వస్తుంది కదా.
కాదు నాన్న.
ఆ?
అన్న, ఒక్క నిమిషం అమ్మ, మేడం గారు ఒకసారి అనుకోండి.
పుచ్చుకోగలరా? అమ్మా, చూపించే ఏంటి అని అంతేనా మరి?
పని చేయదన్నారండి.
ఏ ఆపరేషన్ ఏం పడినా ఏం లేదు.
ఆపరేషన్ కూడా ఏమి లేదండి.
పర్లేదు, నువ్వు తర్వాత వేసుకుంది కానీ.
మొన్న కొత్త పెన్షన్ రాపించాం సార్.
పెట్టారా? సదరం పెట్టారా? ఆ, ఆ. తీసేసినవి కానీ, అలాగే భర్త చనిపోతే భార్యకి ఇవ్వాల్సినవి కానీ మూడు లక్షల పదకొండు వేలు అట్లని ఐడెంటిఫై చేయడం జరిగింది. మే ఒకటి నుంచి తొంభై తొమ్మిది వేలు పెన్షన్లు, కొత్త పెన్షన్లు ఏదైతే భర్త చనిపోయారో అవన్నీ కూడా ఇవ్వడం జరుగుద్ది. అలాగే అర్హత ఉన్న పెన్షన్లన్నీ కూడా ఒకసారి, ఎందుకంటే నియోజకవర్గాలకి పంపించి ఇది వరకు తీసేసిన పెన్షన్లో ఈ ఉన్నాయి, ఇంకేదన్నా ఉన్నాయి, అర్హత ఉన్నాయి అనేది చూడాలి కాబట్టి అనే ఉద్దేశంతో మేలో వాటితో పాటు అవి కూడా నియోజకవర్గాలకు పంపించి వాటిని కూడా కూలంకషంగా పరిశీలించిన తర్వాత ఆ పెన్షన్ కూడా మే తర్వాత జూన్ నుంచి అవి కూడా ఇవ్వడం జరుగుద్ది. ఎందుకంటే ఆర్థిక పరంగా ఇబ్బంది ఉండకూడదు. అలాగే ఏదైతే అన్యాయం జరిగిందో వాళ్ళకు కూడా న్యాయం చేయవలసిన బాధ్యత ఉంది కాబట్టి ఆల్రెడీ ఆ ప్రశ్న కూడా మేము అసెంబ్లీలో అడగడం జరిగింది. దానికి సమాధానం కూడా వాళ్ళు చెప్పడం జరిగింది.
జిల్లాలి పర్యటన నాయకత్వం, జిల్లాలి పర్యటన నాయకత్వం, జిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం, జిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం, జిల్లాలి పర్యటన నాయకత్వం, జిల్లాలి పర్యటన నాయకత్వం, జిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం, జిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం.